AV9TV వార్తలకు స్వాగతం. వార్తలు చదువుతున్న ఆనంద్ కొండేటి. పశ్చిమ గోదావరి జిల్లా తాడేపల్లిగూడెం పట్టణంలోని బ్రహ్మానందరెడ్డి టోకు మార్కెట్ను జిల్లా జాయింట్ కలెక్టర్ టి రాహుల్ కుమార్ రెడ్డి శుక్రవారం ఆకస్మికంగా సందర్శించారు. మార్కెట్కు వచ్చిన కర్నూలు ఉల్లిపాయలను పరిశీలించారు. ప్రస్తుతం ఉన్న ధరల గురించి రైతులను, హోల్సేల్ వ్యాపారస్తులను అడిగి తెలుసుకున్నారు. ఉల్లిపాయల వేలం విధానాన్ని జాయింట్ కలెక్టర్ స్వయంగా పరిశీలించారు. క్వింటాకు 1310 రూపాయల ధర పలకడం అభినందనీయమన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, ఉల్లి రైతులు నష్టపోకుండా హోల్సేల్ వ్యాపారస్తులు ముందుకు వచ్చి సాధ్యమైనంత మంచి ధరకు రైతుల నుండి ఉల్లిపాయలను కొనుగోలు చేయాలని వ్యాపారస్తులను జిల్లా జాయింట్ కలెక్టర్ రాహుల్ కుమార్ రెడ్డి కోరారు. జేసీ వెంట ఆర్డీఓ ఖతీబ్ కౌసర్ బానో, జిల్లా మార్కెట్ యార్డ్ ఏడీ ఎం సునీల్ కుమార్, తహసీల్దార్ ఎం సునీల్ కుమార్, రైతులు, హోల్సేల్ వ్యాపారస్తులు తదితరులు పాల్గొన్నారు.